ప్రార్థన. పరిశుద్ధుడు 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 అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము, నీవిచ్చిన మాట చెప్పున నన్ను బ్రతికింపుము. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యము ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మీరు మా పక్షాన వ్యాజ్యమాడితే మాకు విరోధి ఎవడు తండ్రి? దేవా, నీ ప్రియబిడ్డల పక్షాన మీరుండండి ప్రభువా నాయన. మా పక్షాన మీరుండి తండ్రి మా మమ్మల్ని విమోచించి ప్రభువా, మమ్మల్ని రక్షించి మమ్మల్ని కాపాడిన దేవుడు నీవే కదా తండ్రి. ఇదిగో దేవా, నీ ప్రియబిడ్డలు నీవిచ్చిన మాట చెప్పున నీ కొరకు ఎదురు చూస్తున్నారు తండ్రి. దేవా, వారి ఒంటరి వారు కాదు నాయన, వారి వెయ్యి మందితో సమానం. ఎందుకంటే మీరు వారి పక్షాన ఉన్నారు తండ్రి నాయన. వారికి ఎదురవుతున్న ప్రతి అపజయాన్ని ప్రభు వారి పక్షాన మీరుండి విజయముగా మార్చుచున్నందుకు మీకు వందనాలు దేవా. తండ్రి, వారి పక్షాన మీరు వ్యాజ్యమాడి ప్రభువా నాయన, వారి పక్షాన ప్రభువా నాయన తండ్రి మీరే యుద్ధము చేసే దేవుడివి తండ్రి. దేవా, బిడ్డలు నాకెవరూ లేరు, నా పక్షాన మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరని చింతపడుతున్నారేమో ప్రభా. వారి చింత యావత్తు, వారి భారం యావత్తు నీ పాదాల చింత పెడుతుండగా వారి పక్షాన మీరుండండి తండ్రి. వారికి ఘన విజయాన్ని దయచేయండి ప్రభా నాయన. వారి నోటి నిండా నవ్వివ్వండి ప్రభా నాయన. దయతో దర్శించండి, కృపతో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ పక్షాన మీరుండండి దేవా. వారిని ఆశీర్వదించండి, వారిని అభివృద్ధి పరచండి నాయన. వారి స్థితిని మీరే మార్చమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.